శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము తొంభది మూడవ సర్గము. రావణుడు పుత్రదుఃఖముతో దురపిల్లుట, ఆ దుఃఖావేశములో అతడు సీతాదేవిని చంపుటకై అశోకవనమునకు పోవుట, సుపార్శ్వుని హితవచనములకు మెత్తబడి వెనుదిరుగుట. అనంతరము రావణుని సచివులు యుద్ధమున ఇంద్రజిత్తు మృతుడైన వార్తను విని స్వయముగా చూచి దానిని ధృవపరచుకొని వ్యధ చెందిన వారై దశగ్రీవునకు ఇట్లు నివేదించిరి. మహారాజా, విభీషణుని తోడ్పాటుతో లక్ష్మణుడు మహాతేజస్వి అయిన నీ కుమారుని మేమందరము చూచుచుండగనే హతమునర్చెను. నీ పుత్రుడు సహజముగా యుద్ధములలో అజేయుడు, దేవేంద్రుని అంతటి వానిని జయించిన శూరుడు. ఆ మహావీరుడు పరాక్రమశాలి అయిన లక్ష్మణునితో తలపడి అతని చేతిలో హతుడయ్యెను. కాని అతడు రణమున తన శరములతో లక్ష్మణుని ముప్పు తిప్పలు పెట్టిన పిదపనే పుణ్యలోకములకు చేరెను. తన పుత్రుడైన ఇంద్రజిత్తు యుద్ధమున భయంకరముగా పోరాడి దయనీయమైన స్థితిలో ఘోరముగా మృతి చెందినట్లు విని రావణుడు వెంటనే మూర్ఛితుడాయెను. రాక్షసరాజైన రావణుడు కొంతవడికి స్పృహలోనికి వచ్చి పుత్రశోకమునకు తట్టుకొనలేకపోయెను. అతని ఇంద్రియములన్నీయును క్షోభపడెను. అతడు మిక్కిలి దీనుడై పలు రీతుల విలపించుచూ ఇట్లు నుడివెను. అయ్యో ముద్దుల కుమారా, నీవు రాక్షసయోధులలో ప్రముఖుడవు, మహారథుడవు, మహేంద్రుని జయించిన పరాక్రమశాలివి. అట్టి నీవు లక్ష్మణునకు ఎట్లు వశమైతివి? లక్ష్మణుని చేతిలో ఎట్లు మడిసితివి? నాయనా, నీవు వీరావేశపరుడవైనచో నీ శరములతో యముని, కాలపురుషుని సైతము మట్టుపెట్టగలవు. మందర పర్వత శిఖరములను కూడా పిండి పిండి చేయగలవు. అంతటి వాడవైన నీకు యుద్ధమున లక్ష్మణుని జయించుట ఒక లెక్కయా? మహాబాహు, యముని యొక్క శక్తి అసాధారణమైనదని నాకు ఇప్పుడు బోధపడుచున్నది. ఏలనన నా సుతుడవైన నిన్నుగూడా అతడు మృత్యుముఖమున చేర్చినాడు. మానవులకే కాదు, దేవతలలోని మహాయోధులకు సైతము యుద్ధరంగమున ఒక్కొక్కప్పుడు ఇట్లు మృత్యువాత పడుట తప్పదు. తన రాజు కొరకు, అనగా తన దేశము కొరకు సమరమున అసువులను అర్పించిన వాడు తప్పక వీరస్వర్గమును అలంకరించును. నేడు ఇంద్రజిత్తు హతుడైనాడు అను వార్తను విని దేవతలు, దిక్పాలకులు, మహర్షులు మొదలగు వారు అందరునూ నిర్భయులై హాయిగా నిద్రించెదరు. ఇంద్రజిత్తు ఒక్కడు మృత్యువుపాలై నాకు దూరమైనందున వనములతో కూడిన భూమండలమంతయును, అంతేకాదు ముల్లోకములు సైతము నాకు శూన్యములై కన్పట్టుచున్నవి. కొండగుహలలోని ఆడు ఏనుగుల గగ్గోలు వలె నేడు అంతఃపురమునందలి రాక్షసయోధుల రోదనధ్వనులను వినవలసి వచ్చును. శత్రువులను గడగడలాడించు మహావీరా, నీ మాతృమూర్తిని, నన్ను, నీ భార్యను, రాక్షసులను, యవరాజ్యమును, కడకు ఈ లంకను విడిచి ఎక్కడకు వెళ్ళితివి? సూరుడా, సహజముగా నేను ముందుగా మరణించుట అప్పుడు నీవు నాకు ప్రేతకార్యములను నిర్వహించుట జరుగవలసియున్నది. నేడు అది తారుమారైనది. అనగా ముందుగా నీవు మరణించుటయు నీకు నేను ప్రేతకార్యములను జరుపవలసి వచ్చుటయు సంభవించినది. నాకు కంటకప్రాయులైన రామలక్ష్మణులు సుగ్రీవుడు ఇంకనూ జీవించియే ఉన్నారు. నీవు వారిని నిహతులను గావించి నా హృదయతాపమును తీర్చెదవని కొండంత ఆశతో ఉంటిని. ఆ పని చేయకయే మా అందరినీ వీడి ఎక్కడికి వెళ్ళితివి? రాక్షసరాజైన రావణుడు అంతులేని ఆర్తికి లోనై విలపించుచుండెను. పుత్రవియోగ కారణమున అతనిలో క్రమముగా కోపము కట్టలు త్రెంచుకొనెను. రావణుడు సహజముగానే కోపస్వభావము గలవాడు. పుత్రుని మరణ ప్రభావమున గ్రీష్మ ఋతువులో సూర్యకిరణముల వలె అతని కోపము ఇంకనూ తీవ్రమాయెను. కోపాతిరేకముతో పాలభాగమున బొమ్మముడులతో ఒప్పుచున్న అతడు ప్రళయకాలమున మొసళ్లతోడను ఉద్ధృతములైన అలలతోడనూ కూడిన మహాసముద్రము వలె భయంకరంగా కన్పట్టెను. వృత్రాసురుని వక్త్రము నుండి వలె కోపముతో బుసలు కొట్టుచున్న ఆ రావణుని ముఖము నుండి మరల మరల క్రోధాగ్ని ప్రజ్వరిల్లెను. పుత్రదుఃఖముతో విలవిలలాడుచున్న ఆ మహాశూరుడు మిక్కిలి క్రోధావేశపరుడయ్యెను. ఆలోచించుకొలది రావణునకు సీతను వధించుటయే యుక్తమని తోచెను. సహజముగా ఎరుపుగా నుండిడి ఆ రాక్షసరాజు కనులు క్రోధాగ్నితో ఇంకనూ ఎర్రబారినవి. అప్పుడతని నేత్రములు భయంకరముగా నిప్పులు గ్రక్కసాగినవి. ప్రకృతి సిద్ధముగానే అతని రూపము భీకరమైనది. క్రోధాగ్ని చెలరేగుటతో ఆ రూపము క్రోధమూర్తి అయిన రుద్రుని వలె దుర్నిరీక్షమాయెను. మండుచున్న దీపముల నుండి వేడి నూనెబొట్లు పడుచున్నట్లుగా మిగుల క్రుద్ధుడైన అతని నేత్రముల నుండి అశ్రుకణములు రాలినవి. కోపావేశముతో అతడు పండ్లు పటపట కొరుకుచుండగా భయంకర ధ్వనులు వినపడెను. అవి మిక్కిలి బలవంతులు నూనెగానుగను త్రిప్పునప్పుడు ఏర్పడు శబ్దములను తలపింపజేయుచుండెను. ప్రళయకాలాగ్ని వలె క్రోధమూర్తి అయ్యున్న అతడు చూచుచున్న ప్రతి దిశయందలి రాక్షసులు భయముతో వణకిపోవుచూ స్తంభాదుల చాటున దాగుకొనిరి. చరాచర జగత్తును రూపుమాపుటకై ఉద్యుక్తుడైన ప్రళయకాల యమునివలే మిగుల క్రుద్ధుడయ్యున్న రావణుడు ఆయా దిక్కులను చూచుచుండగా అచటనున్న రాక్షసులు అతనిని సమీపించుటకు భీతిల్లుచుండిరి. మిక్కిలి కుపితుడయ్యున్న రాక్షసరాజగు రావణుడు యుద్ధభీతితో వణకిపోవుచున్న రాక్షసయోధులను మరల రణరంగమున నిలుపగోరుచూ ఇట్లు పలికెను. మిత్రులారా, పూర్వము నేను వివిధములగు రీతులలో వేల కొలది సంవత్సరములు తపస్సులొనర్చి బ్రహ్మదేవునకు సంతుష్టిని గూర్చి తిని. ఆ తపస్సులకు ప్రసన్నుడైన బ్రహ్మదేవుడు దేవతల వలన గాని అసురుల వలన గాని ఎన్నడునూ ఏ విధముగనూ భయము కలుగకుండునట్లు వరములను ప్రసాదించెను. సూర్యకాంతులతో విరాజిల్లుచున్న ఈ నా కవచము ఆ పరమేష్టి అనుగ్రహించినదే. దేవాసురుల యుద్ధ సమయములయందు వజ్రాయుధ ప్రహారములకును ఇతర ఆయుధముల యొక్క తీవ్రములైన తాకిడులకును ఇది ఏమాత్రము చెక్కు చెదరలేదు. అట్టి దృఢమైన ఈ కవచమును ధరించి రథాసీనుడనై సమరభూమియందు నిలిచినప్పుడు ఎంతటి వీరులైనను నన్ను ఎదిరింపజాలరు. అంతేకాదు, కడకు ఆ దేవేంద్రుడు సైతము నా ముందు నిలువజాలడు. దేవాసురుల యుద్ధ సమయమున నా రణపటిమకు మెచ్చుకొని అతడు బాణములతో కూడిన ఈ మహాధనస్సును ప్రసాదించియుండెను. నేడు యుద్ధమున రామలక్ష్మణులను వధించుటకై ఈ ధనస్సును చేబూని వందల కొలది తూర్యనాదములు హోరెత్తించుచుండగా రణరంగమునకు బయలుదేరెదను. శూరుడైన రావణుడు పుత్రుని మృతికి ఎంతయో వగచినవాడై క్రోధావేశపరుడయ్యెను. దిక్కుతోచని స్థితిలోనున్న అతడు తీవ్రముగా ఆలోచించి సీతాదేవిని చంపుటకు నిశ్చయించుకొనెను. క్రూర స్వభావము కలవాడు, భీకరాకారుడు, కన్నులు ఎర్రబారియున్నవాడు అగు రావణుడు మిగుల దీనుడై తన ఎదుట దైన్యముతో మాటాడుచున్న రాక్షసులనందరినీ పరికించి చూచి వారితో ఇట్లనెను: యోధులారా, వానరులను మోసగించుటకై నా కుమారుడైన ఇంద్రజిత్తు ఆనాడు తన మాయతో సీతను బోలిన ఒక ఆకృతిని సిద్ధపరచి ఇదిగో ఈమె సీత అని పలుకుచూ ఆ మాయా సీతను వధించినాడు. నేడు నాకు సంతృప్తి కలుగునట్లుగా ఆ క్షత్రియాధమునిపై అనురాగముతోనున్న సీతను వధించి దానిని నిజము చేసెదను. సచివులతో ఇట్లు పలికిన వెంటనే అతడు తన ఖడ్గముపై చేతి నుంచెను. నిర్మలమైన ఆకాశము వలె విరాజిల్లుచూ పూలమాలచే అలంకృతమయ్యున్న ఖడ్గమును రావణుడు వర నుండి పైకి లాగెను. పుత్రశోకముతో మిగుల వ్యాకులుడయ్యున్న ఆ రాక్షసరాజు ఎంతయో క్రుద్ధుడై భార్యతోనూ సచివులతోడనూ కూడి వెంటనే సీతాదేవియున్న అశోకవనమునకు బయలుదేరెను. కుపితుడై సీతాదేవి కడకు వెళ్ళుచున్న ఆ లంకాధిపతిని చూచి సచివులు సింహనాదములను గావించిరి. వారు పరస్పరము కౌగలించుకొని ఇట్లు అనుకొనసాగిరి: క్రుద్ధుడైన ఇతని చేతిలో నలుగురు దిక్పాలురు ఇంతకు ముందే నిర్జితులైరి. కథనరంగమున ఇతనిని చూచినంతనే ఆ రామలక్ష్మణులు భయకంపితులయ్యెదరు. ఈ అసహాయ శూరుని చేతిలో ఆయా యుద్ధములలో పెక్కుమంది శత్రువులు నేలపాలైరి. ముల్లోకములలోని రత్నరాసులన్నీయును ఇతనికి వశమైనవి. ఈ భూమండలమునందు బలపరాక్రమములలో ఇతనికి సాటి అయిన వాడు లేడు. ఆ రాక్షసులు ఇట్లు అనుకొనుచుండగనే కోపోద్రిక్తుడై ఉన్న రావణుడు అశోకవనముననున్న వైదేహి కడకు అతి వేగముగా వెళ్ళసాగెను. అతని హితము కోరెడి మిత్రులు ఎంతగా వారించుచున్నను కోపముతో ఉడికిపోవుచున్న ఆ రాక్షసరాజు ఆకాశమున అంగారకుడు రోహిణి యొద్దకు వలె మైథిలి దగ్గరకు పరుగులు తీసెను. రాక్షస స్త్రీల రక్షణలోనున్న నిర్దోషియగు సీతాదేవి క్రోధావేశముతో ఖడ్గమును చేబూని వచ్చుచున్న ఆ రాక్షసుని గాంచెను. ఖడ్గధారి అయిన రావణుడు తన మిత్రులు ఎంతగా వారించుచున్నను వారి మాటలను పట్టించుకొనక వేగముగా తన వైపునకే వచ్చుచుండుటను జూచి సీతాదేవి మిగుల వ్యధ చెందెను. పిదపా జానకి దుఃఖాక్రాంతురాలై విలపించుచూ ఇట్లనుకొనెను: క్రుద్ధుడైన ఈ దుర్మార్గుడు స్వయముగా పరుగు పరుగున నావైపే వచ్చుచున్నాడు. శ్రీరాముని ధర్మపత్నినైన నేను ప్రస్తుతము దిక్కులేని దానినై ఉన్నాను. కనుక నన్ను ఇతడు తప్పక వధించి తీరును. పతివ్రతనైన నాతో నీవు నా భార్యవై సుఖింపుము అనుచు ఇతడు నన్ను పెక్కుమార్లు నయానా భయానా ఎంతగానో ఒత్తిడి చేసెను. ఎప్పటికప్పుడు నేను అతనిని తిరస్కరించుచూ వచ్చి తిని. అట్లు నాచే తిరస్కృతుడైన అతడు మిక్కిలి నిరాశకు లోనయ్యెను. అది స్పష్టము. మోహపరవశుడై క్రుద్ధుడైయున్న ఇతడు నన్ను హతమనర్చుటకే సిద్ధపడినట్లున్నాడు. లేదా నరశ్రేష్ఠులు సోదరులు అయిన రామలక్ష్మణులను నా కారణముగా ఈ దుష్టుడు యుద్ధమున వధించి ఉండవచ్చును. ఛీ, అయ్యో, ఆ రాకుమారుల దుర్మరణమునకు నేనే కారణమైతిని గదా. లేదా రామలక్ష్మణులను చంపజాలక అనగా ఇంద్రజిత్తు యొక్క మరణవార్తను విని పుత్రశోకముతో పాపాత్ముడైన ఈ రాక్షసుడు క్రోధముతో నన్ను వధింపనున్నాడు. దూరదృష్టి అనగా బుద్ధిబలములేని నేను ఆనాడు హనుమంతుని మాటలను వినకపోయి తిని. నిర్దోషిని అనగా పతివ్రతను అయిన నేను ఆనాడే హనుమంతుని భుజములపై అధివసించి వెళ్ళియున్నచో నా భర్తయుడిలో సురక్షితనై ఉండెడిదానను. ఇప్పుడు ఈ విధముగా శోకింపవలసిన దుస్థితి నాకు తప్పియుండెడిది. తన ఏకైక పుత్రుడు సమరమున నిహతుడైనట్లు వినినచో ఆ కౌసల్యాదేవి యొక్క గుండె బ్రద్దలైపోవునని నేను తలంతును. అప్పుడు ఆ మాతృమూర్తి మహాత్ముడైన తన కుమారుని యొక్క జననమును, బాల్యమును, యవ్వనమును, అందచందములను, ఆయన యొక్క ధర్మకార్యముల నిర్వహణమును తలచి తలచి విలపించును. పుత్రుడు నిహతుడు కాగా ఆ దేవి నిరాశా నిస్పృహలకు లోనై శ్రాద్ధకర్మలను నడిపి ఆమె అగ్నిజ్వాలకు ఆహుతి అయి గాని సరయూ నదీ జలములలో దూకిగాని ప్రాణత్యాగమును వనర్చును. ఛీ, దుష్టురాలు పాపాత్మురాలు అయిన ఆ గూని మంధర కారణమున కదా కౌసల్యామాతకు ఇంతటి దుఃఖము కలుగనున్నది. ఈ విధముగా శ్రీరామునికై పరితపించుచున్న మైథిలి చంద్రునకు దూరమై అంగారక గ్రహ వశముననున్న రోహిణి వలె మిగుల విలపించుచుండెను. ఇంతలో రావణుని అమాత్యుడు, బుద్ధిశాలి, ఉత్తముడు అయిన సుపార్శ్వుడు ఆమెను చూచెను. ఆ మేధావి సచివులతో నివారింపబడుచున్న ఆ రాక్షసరాజునకు ఇట్లు విన్నవించెను. కుబేరునకు సొంత సోదరుడవైన దశగ్రీవా, క్రోధావేశములో ధర్మమును మరచి సీతాదేవిని ఎందులకు చంపదలంచుచున్నావు? మహావీరుడవైన రాక్షసరాజా, నీవు సమస్త వేదములను అధ్యయనము చేసినవాడవు, సకల శాస్త్రములను పుక్కిట పట్టినవాడవు, సర్వదా గృహస్థ ధర్మములను అనగా అగ్నికార్యాది విధులను నిర్వర్తించుచుండువాడవు. అట్టి వాడవైన నీవు ఒక సాధ్విని చంపబూనుటకు హేతువేమి? మహారాజా, సౌందర్యవతి సద్గుణ శోభిత అయిన ఈ మైథిలిపై దయచూపుము. నీవు మా అందరితో గూడి రామునిపై నీ క్రోధమును అనగా నీ ప్రతాపమును జూపుము. రాజా, నేడు కృష్ణపక్ష చతుర్దశి కనుక ఈరోజు యుద్ధ సన్నాహములనర్పుము. రేపు అమావాస్య నాడు సమస్త బలములతో గూడి యుద్ధమున విజయమునకై బయలుదేరుము. నీవు శూరుడవు, ప్రతిభాశాలివి, మహారథికుడవు, ఖడ్గ విద్యా కుశలుడవు. అట్టి మహాత్ముడవైన నీవు రథమునందు ఆసీనుడవై కథనరంగమునకు కదలి రాముని నిహతునిగావింపుము. పిదప సీతాదేవి తప్పక నీ వశము కాగలదు. అంతట దురాత్ముడైన రావణుడు తనకు హితుడైన సుపార్శ్వుడు పలికిన ధర్మవచనములను ఆలకించి అందులకు సమ్మతించెను. వెంటనే అతడు ఇంటికి వెళ్ళెను. అనంతరము ఆ వీరుడు తన హితులతో కూడి మరల సభామందిరమున ఆసీనుడయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది తొంభది మూడవ సర్గము.